Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తలను తీసుకొచ్చారండి. జూలై ఒకటవ తారీఖు నుంచి మహిళలందరికీ కూడా మూడు పథకాలను అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంబంధించి మన యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఎన్నికలలో భాగంగా సూపర్ సిక్స్ మేనిఫెస్టో అయితే తీసుకురావడం జరిగింది. అందులో దాదాపు మూడు పథకాలు మహిళల కోసం తీసుకురావడం జరిగింది. సో మనం మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం అండి. మహిళలందరికీ కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క మహిళకు అంటే ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నారు మహిళలందరికీ చంద్రబాబు నాయుడు గారు. జూలై ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇక రెండో పథకం చూసుకున్నట్లయితే జూలై ఆరో తారీఖున పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని, ఇక ఈ పదిహేను వందల రూపాయలు ఖాతాలో జమ చేయడానికి జూలై ఒకటో తారీఖు నుంచి అప్లికేషన్స్ అయితే విడుదల చేస్తారు. వీరందరూ కూడా జూలై ఆరో తేదీ వరకు దరఖాస్తు చేసుకుంటే మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెబుతున్నారండి. దానికి సంబంధించిన రూల్స్ అన్నీ కూడా జూలై ఒకటో తారీఖున విడుదల చేస్తారు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి అంటే కష్టమైన పనే. ప్రస్తుతం మన రాష్ట్ర పరిస్థితి అంతంత మాత్రమే ఉంది కాబట్టి కుటుంబంలో ఒకరికి ఇచ్చే అవకాశం అయితే పక్కాగా ఉంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే కనుక గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా లేదా వాలంటీర్ల ద్వారా అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అంతా మనం చేసుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవాలంటే Aadhaar card, ration card, bank account అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మీకు జూలై ఒకటో తారీఖు నుంచి ఈ ప్రాసెస్ అయితే మీకు స్టార్ట్ అవుతుంది. సో మనం మూడో పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే తల్లికి వందనం. గతంలో అయితే ammavodi పథకం కింద అమలు చేసేవాళ్ళు, ఇప్పుడు తల్లికి వందనం అని మన యొక్క ప్రభుత్వం వారు ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల వరకు మనకు ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఒకరు ఉంటే ఒకరికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే విద్యార్థులకు డబ్బులు జమ చేస్తాము వారి యొక్క తల్లుల ఖాతాల్లో అనేది చెప్పడం జరిగింది. అయితే ఇవి అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే కనుక మనం తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account, income caste certificate అయితే కావాల్సి ఉంటుందండి. సో విద్యార్థులకు సంబంధించి తక్కువ లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే, అంటే గతంలో చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది ఉండాలి అని చెప్పారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఏమేమి రూల్స్ అనేది తీసుకురాబోతున్నారో కూడా మనకు తెలియజేస్తారు. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మనకు జూలై నెలలోనే విడుదల చేస్తారండి. మనకు దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.